मीटिंग आपण कंडक्ट करेना, ये मीटिंगेन आयोजक పుర ప్రముఖుల, आपण యొక్క గిరిజన జాతి ముద్దుబిడ్డ, గిరిజన కురువృద్ధుడు, మాజీ మంత్రి రెడ్యా నాయక్ గారికి, అదేవిధంగా మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే మహబూబాబాద్ కవితక్క గారికి, యువ నాయకులు రవిచంద్ర అన్న గారికి మరియు వేదికపై ఉన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఈరోజు కేవలం ఒకే ఒక ఎజెండా, మేము ఎస్టీలము, లంబాడి S.T తెగకు చెందిన వాళ్ళము. మేము ఈరోజు నిన్న సుప్రీంకోర్టులో మనకు భద్రాద్రి కొత్తగూడెం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు, అదేవిధంగా ఆదిలాబాద్ నుండి సోయం బాపురావు గారు సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఏనా కేసు అంటే నాన్న, ఇది S.T అంటే కేవలం ఆదివాసులమే, లంబాడీలు అక్రమ మార్గంలో వచ్చారు, సక్రమ మార్గంలో కారు, వాళ్ళు S.T జాబితా నుండి వెంటనే తొలగించాలని సుప్రీంకోర్టులో కేసు నడిచింది. అదే కేసు గతంలో కూడా హైకోర్టులో నడిచింది. హైకోర్టు ఆ కేసును కొట్టేసింది. ఇది కోర్టు పరిధిలో లేని కేసు ఇవి. ఇది పార్లమెంట్ సభాముఖంగా పార్లమెంట్ చట్టం ద్వారా వారు వచ్చిన వారిని కొట్టేసినా కూడా కొంతమంది దుర్మార్గులు వారిని ప్రలోభ పెట్టి సుప్రీంకోర్టు తీసుకెళ్లడం జరిగింది. అయ్యా, వాస్తవంగా ఎస్టీలు అనేటి ఈ రోజు నుండి వచ్చిన వాళ్ళు కాదు. అందరికంటే చరిత్ర సింధు నాగరికత చరిత్ర. భారతదేశ పుట్టుకలో మొదటి సింధు నాగరికత ఉండే, తర్వాత హరప్ప నాగరికతలు ఉండే. సింధు తవ్వకాల్లో హరప్ప నాగరికతలో आपण गोर भाडेर से कांई को आपण యొక్క याडियो घाला जकणो से वो తవ్వకాలేం పారపడి జన్నాతి आपण छा। जना ఆర్యులు, మౌగులు, ముస్లిం వాళ్ళు, వాళ్ళ దండ, వాళ్ళపై आपण బ్రిటిష్ వాళ్ళపై సైన్యమే దండమే जना బ్రిటిష్ వాళ్ళు कांई केते तो आपणे యొక్క, మన యొక్క ఫిజికల్ ఫిట్నెస్ చూసి మన యొక్క సైన్యాన్ని వాళ్ళు తట్టుకోలేక, "ఏ कौन है रे? Who is here? Those long bodies." ఎవరు ఈ లాంగ్ బాడీస్ వాళ్ళు ఎవరు? ఇంత ఎత్తు హైట్ మన యొక్క చతురత కలిగిన వాళ్ళు ఎవరు? ఈ పోరాటంలో మనం ఎదురుస్తున్నది అప్పుడే మన యొక్క పదం ఆ బ్రిటిష్ నుండి లాంగ్ బాడీస్ అని వచ్చింది. అప్పుడు వాళ్ళు మనం ఆ గుండాలను వాళ్ళను తరిమి కొడుతుంటే భారత రాజ్యాంగం కోసం ఏర్పడడం కోస్తే మన మీద 1576లోనే క్రైమ్ ట్రైబ్ అనే యాక్ట్ను ఇవ్వడం జరిగింది. అంటే క్రైమ్ ట్రైబ్ అంటే ఆ రోజుల్లో వాళ్ళు ఎలా గుర్తించారు? మనం ట్రైబుల్గా గుర్తించారు బ్రిటిష్ వాళ్ళే. తర్వాత 1947లో మన యొక్క భారత రాష్ట్రం, భారతదేశం ఏర్పడింది. తర్వాత 1948లో మన యొక్క తెలంగాణ రాష్ట్రం అనేది సెప్టెంబర్ 17 మొన్న కూడా తెలంగాణ రాష్ట్రం మరొక హైదరాబాద్ అనే సంస్థానంగా ఉండేది, మద్రాసు అనే సంస్థానాలు ఉండేది. అప్పటికి కూడా మన యొక్క చరిత్ర షెడ్యూల్ ట్రైబ్లోనే ఉన్నది. ఆ షెడ్యూల్ ట్రైబ్ తర్వాత మన యొక్క అది కూడా మన తెలంగాణ రాష్ట్రం కూడా భారతదేశంలో కలవడం జరిగింది. తర్వాత 1948 ఆ చరిత్ర. తర్వాత 1955లో మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దయ వల్ల రాజ్యాంగ నిర్మాణం జరిగింది. ఆ రాజ్యాంగ నిర్మాణంలో భాగంగా అప్పుడు కూడా మనం షెడ్యూల్ ట్రైబ్లోనే ఉండే. తర్వాత 1976లో అంటే దాదాపుగా 50 సంవత్సరాలు ఇప్పటికీ మనం షెడ్యూల్ ట్రైబ్లో ఉన్నాం. కానీ కొంతమంది దుర్మార్గుల వల్ల, కుట్ర వల్ల ఈ రోజు ఈ కేసు అనేది రావడం జరిగింది. ఇది ఆషామాషి కేసు కాదు, దీని ఇంకా చాలా కుట్రలు జరుగుతుంది. రేపు 2027-28లో అసెంబ్లీలో పునర్విభజన, పార్లమెంట్లో పునర్విభజన జరుగుతుంది. మళ్ళీ మన యొక్క ఖనిజాలు, ఈ యొక్క ఎస్టీలోని ట్రైబ్కు మనకు కొన్ని చట్టాలు ఉన్నాయి, పీసా చట్టం అని. ఆ చట్టం ప్రకారం సమయం లేదు కాబట్టి ఒకటే లాస్ట్ ముగింపు ఏంటంటే, మేమందరం షెడ్యూల్ ట్రైబ్. మన యొక్క ఎలాంటి కనుక నిర్ణయాలు కనుక తీసుకుంటే అప్పుడు గోర్ జాత్ సేతాం, ఏక్ వాత్ బులనో, ఏక్ జాత్, ఏక్ వాత్, జై గోర్, జై సేవా.
సిరోల్ మండల్ భోజన.